ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ షిరిడి సాయినాథాయ నమః. ఈరోజు శనేశ్వరుడి యొక్క గ్రహకారకత్వాల గురించి చెప్పుకుంటున్నాము. చాలా ముఖ్యమైనటువంటివి ఇవి. ఈ విషయాలు మీకు చాలా సార్లు మీకు అందించాను, మళ్ళీ కూడా చెప్తున్నాను. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. BLN Murthy 9440989496. సర్వసాధారణంగా మనం ఏమంటూ ఉంటామంటే శని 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 అంటాం. ఆ వరుడు వాడకుండగా వీలైనంత వరకు శనీశ్వరుడు అని అనగలిగితే ఆ శనీశ్వరుడు మీకు అనేక రకాలుగా శుభాలను ప్రసాదిస్తాడు. శని అని అనడం కంటే శనీశ్వరుడు, ఎందుకంటే ఏ గ్రహానికి లేనంతటి ఈశ్వర సంభూతం ఒక్క శనీశ్వరుడికి మాత్రమే ఉంది. మిగతా గ్రహాలు ఎక్కడా కూడా ఈశ్వర సంభూతం రాదు. అలాగే మనకి కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి ఈశ్వర సంభూతం. అంచేత ఈ ఈశ్వర సంభూతం కలిగినటువంటి వెంకటేశ్వర స్వామి శనీశ్వరుడు. అందుకే చూడండి, ఎప్పుడు కూడా మన జాతకంలో శనీశ్వరుడు బాగా లేనప్పుడు మొట్టమొదట మనం తల వెంట్రుకలు కనుక మనం ఆయనకి ఇచ్చేసినట్టయితే శనివారం రోజున మనకి చాలా శుభం కలుగుతుంది. ఎందుకంటే తలనీలాలు ఆయనకి చాలా సమర్పించడం చాలా సులువైన గొప్పదైన పని. ఆడవాళ్ళు అయితే మాత్రం వాళ్ళు ఏవో కొన్ని జుట్టు, కొంత జుట్టు వాళ్ళు ఏదో మొక్కుకుని వాళ్ళు అలా ఇస్తారు. మగవాళ్ళు అయితే మాత్రం తలనీలాలు గుండు చేయించుకోవడం చాలా మంచిది. ముఖ్యంగా ఈ శనీశ్వరుడు యొక్క దశ ఏలినాటి శని కానీ, అష్టమ శని కానీ, అర్ధాష్టమ శని కానీ, ఇటువంటి సమయాల్లో తిరుపతి కానీ ఇంకెక్కడైనా సరే వాళ్ళకి దగ్గరలో ఉన్నటువంటి ఈశ్వరు మన వెంకటేశ్వర స్వామి వారి గుడికి వెళ్ళి తలనీలాలు కనుక ఇచ్చుకున్నట్లయితే చాలా సులువుగా శనీశ్వరుడు పెట్టేటువంటి బాధలన్నీ కూడా మనకి తొలగిపోతాయి. ఈ శనీశ్వరుడు దోషాలే కాదు, చాలా చాలా మంచి పనులు చేస్తాడు ఆయన. ఆనాడు నలమహారాజు చక్రవర్తి అవడానికి, సగరుడు, కార్తవీర్యుడు ఇటువంటి వాళ్ళందరూ చాలా గొప్పవాళ్ళు అవడానికి గల కారణం కూడా శనీశ్వరుడే. అటువంటి ఈ శనీశ్వరుడు మనకి మొట్టమొదట ఆయుర్దాయాన్ని ఇస్తాడు. శనీశ్వరుడు మానవ జీవితంలో ఆయుష్ ఇచ్చేటువంటి వాడు శనీశ్వరుడే. శనీశ్వరుడు తలుచుకుంటే ఆయుష్నివ్వగలడు, శనీశ్వరుడు తలుచుకుంటే ఆ జీవుణ్ణి తీసుకుపోగలడు. శనీశ్వరుడు అంతటి గొప్పవాడు. జీవనోపాయం, అసలు ఎలా బ్రతకాలి ఒక మనిషి. ఇప్పుడు చూడండి, ఉదాహరణకి లగ్నంలో శని ఉన్నాడు అనుకోండి, ఆయనకి శనీశ్వరుడు, అప్పుడు ఏమవుతుందంటే ఆ యొక్క గుణాలు, ఆ యొక్క విషయాలన్నీ ఏర్పడతాయి. అంటే బద్దకించడం, ఎక్కడికి వెళ్ళకపోవడం, కాళ్ళకి సంబంధించినటువంటి ఇబ్బందులు రావడం, కాళ్ళు తిమ్మిర్లు ఎక్కడం, ఇంకా ఒకనొక సమయంలో కాళ్ళు తీసేస్తారు కూడా. షుగర్ వాళ్ళకి చూడండి, కాళ్ళు తీసేస్తారు కదా పాపం ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు. దీనికి కూడా కారకుడు శనీశ్వరుడే. అంచేత అటువంటి వాళ్ళు కూడా ఏదైనా కాళ్ళకి ప్రత్యేకంగా సమస్యలు వచ్చినటువంటి వాళ్ళు ప్రార్థించవలసినటువంటి దేవుడు ఎవరయ్యా అంటే శనీశ్వరుడు. ఈ శనీశ్వరుని కనుక ప్రార్థించినట్లయితే కాళ్ళకి సంబంధించినటువంటి సమస్యలు తొలగిపోతాయి. ముఖ్యంగా పాదాలకి ఏ రకమైన వ్యాధులు వచ్చినా, ఏ రకమైన ఇబ్బందులున్నా వాళ్ళకి శనీశ్వరుడు ఇచ్చేటువంటి బాధ, ఆ శనీశ్వరుని ప్రార్థించినట్లయితే దానివల్ల ఖచ్చితంగా పాదాలకు సంబంధించినటువంటి దోషం పోతుంది. కన్ను కాలు అన్నారు, కన్ను కాలు బాగుంటేనే. ఇక్కడికి కదలలేని పరిస్థితి అనుకోండి, ఆ జీవుడు ఎంతో బాధపడతాడు. ఎందుకంటే ప్రతిదానికి కూడా ఆఖరికి టాయిలెట్కి వెళ్ళాలన్నప్పటికీ కూడా ఎవరో ఒక సహాయం తీసుకోవాల్సి వస్తుంది. అంచేత ఇది చాలా కష్టమైన పని. కాబట్టి కాళ్ళకి సంబంధించి ఎవరికైనా సమస్య వచ్చిందంటే దానికి కారణం శనీశ్వరుడు. ఆ శనీశ్వరుని ప్రార్థించడం, ఇందాక చెప్పినట్లుగా ఆయనకి తలనీలాలు ఇవ్వడం, శనివారం నియమాలు పాటించడం, ఇవన్నీ కూడా ఒక భాగం. అలాగే మరణాన్ని ఇచ్చేటువంటి వాడు కూడా శని. మీకు అందుకే చూడండి, అష్టక వర్గులో ఆ వ్యక్తి యొక్క మరణం కానీ, తండ్రి మరణం కానీ, తల్లి మరణం కానీ, ఇంకా ముఖ్యమైనటువంటి వాళ్ళ విషయాలు మరణం గురించి చెప్పాలంటే కొన్ని కొన్ని నక్షత్రాలలో శనీశ్వరుడు ప్రవేశించినప్పుడు ఎవరికి మరణం ఉంటుంది అనేటువంటి విషయాన్ని సిద్ధాంతులు తెలుస్తాయి. కానీ మరణం గురించి ఎప్పుడు కూడా పృచ్ఛకులు కూడా అడగకూడదు, పృచ్ఛకులు అడగకూడదు సిద్ధాంతి గారిని. ఎందుకంటే అది ఒక రహస్యంగానే ఉంచమని శాస్త్రం చెప్తోంది. ఎప్పుడు కూడా మరణం గురించి అడగకూడదు. అలాగే మరణం గురించి సిద్ధాంతులు కూడా చెప్పరు. అట్లాగే ఒక రకమైన భయం ఉంటుందన్నమాట ఈ శనీశ్వరుడి వల్ల. ఆ భయానికి అర్థం ఉండదు, ఏదో భయం. ఏంటయ్యా అంటే ఏం చెప్పలేదు, ఏం లేదు అంటాడు, కానీ ఏదో భయం ఉంటుందన్నమాట. లోపల భయంగా ఉంటుంది, పైకి ధైర్యంగా ఉంటాడు. అలాగే భ్రష్టత్వం, సర్వనాశనం అయిపోవడం అనమాట. భ్రష్టత్వం అంటే సర్వనాశనం అయిపోవడం. అక్కడ ఒక మహారాజులా వెలిగినటువంటి వాడు కూడా రూపాయికి మారకుండా ఎవడూ కూడా విలువ ఇవ్వకుండా అయిపోతుంది. అట్లాగే దుఃఖం, ఏవో కొన్ని బాధలు, ఈ బాధలన్నీ కూడా కారకుడు శనీశ్వరుడు. అవమానం, అవమానం అనమాట. ఆఖరికి ఇంట్లో కూర్చున్న వాడిని కూడా పిలిచి తిడతారనమాట. అటువంటి అవమానాలు పొందుతాడు. లేకపోతే నలుగురు ఏదో గొప్పగా గౌరవంగా ఉంటుందనుకుంటాడు, అటువంటి చోటే అవమానాన్ని పొందుతూ ఉంటాడు. రోగం, ముఖ్యంగా రోగానికి గల కారకుడు శనీశ్వరుడు. అట్లాగే రోగాన్ని తప్పించగలిగినటువంటి వాడు, ఆరోగ్యాన్ని ఇచ్చేటువంటి వాడు భాస్కరుడు, సూర్య భగవానుడు అనమాట. వీళ్ళిద్దరూ కూడా తండ్రి కొడుకులే. కాబట్టి ఈ రోగం కూడా కారకుడు శనీశ్వరుడే. అలాగే దరిద్రం, ఈ దరిద్రం నుంచి ప్రతి మనిషి కూడా చాలా నేర్చుకుంటాడు. భాగ్యంలో ఏమి నేర్చుకోడు కానీ దరిద్రంలో అన్నీ నేర్చుకుంటాడు అనమాట. ఈ దరిద్రం కూడా it is a lesson, అదొక పాఠం అనమాట, గుణపాఠం, పాఠం అది కూడా. అలాగే సేవ, ఆ జాతకంలో దశమంలో శని ఉండడం కానీ, దశమాధిపతి శని అయినప్పుడు కానీ, దశమాన్ని శని చూస్తున్నప్పుడు కానీ అతను ఎవరో ఒకరి కింద పడి బ్రతకాల్సినటువంటి పరిస్థితి వస్తుందన్నమాట. ఇండివిజువల్గా బ్రతకలేడు, ఒకరి కింద, ఒకరి చేయి కింద పడి ఉంటాడనమాట. అపరాధము, ఈ అపరాధం అంటే తప్పు చేయడం, మనకి సంబంధం లేకపోయినా మన జాతకం బాగోలేనప్పుడు దాంట్లో మనం ఇరుక్కుంటాం. అలాగే పాపం, కొన్ని రకాలైనటువంటి పాపకృత్యాలు చేయడానికి అవతలవాడు మనం అడుగుతూ ఉంటాడు, ఇది చేద్దాం అది చేద్దాం అని చెప్పేసి. మనకి దాని మీదకి మనసు వెళ్ళిపోతూ ఉంటుంది అనమాట. చేస్తే పర్వాలేదేమో, చేద్దామా, చేస్తే సుఖపడతాం కదా, ఇన్ని కష్టాలు పడుతున్నాం కదా, ఇన్ని బాధలు పడుతున్నాం కదా, ఈ పాపం చేస్తే పోయిందేముంది, వీళ్ళందరూ కూడా పాపాలు చేయకుండానే బ్రతికారా, ఇటువంటి వేదాంతాలు చెప్తూ ఉంటాడనమాట. కాలుష్యము, మురికి కాలువల పక్కన ఉండడం ఒకటి, అదే మురికి భరించడం ఒకటి. ఒకసారి ఎంత గొప్ప ఇంట్లో ఉన్నా కొన్ని ఇష్టం లేని వాసనలు చూడడం, కాలుష్యం, వాతావరణంతో పాడైపోవడానికి గల కారణం కూడా అక్కడ ఉండాల్సినటువంటి అవసరం ఏర్పడుతుంది అనమాట. అశౌచము, ఓ మంచి చెడ్డ ఉండదు, ఆ గుడ్డతోటి ఈ గుడ్డతోటి తినేయడం, కాళ్ళు కడుక్కోకుండా తినేయడం, చేతులు కడుక్కోకుండా తినేయడం, అంటే శుచి ఏది ఉండదనమాట. నింద, అపనిందలు పడుతూ ఉంటాయి. ఏదో వీడు చేయకపోయిన తప్పు కూడా వాడే చేశాడని నింద వాడి మీద వేస్తారు. ఆపద, లేనిపోనివి ఆపదలు వస్తాయన్నమాట, సడన్గా వచ్చేస్తాయన్నమాట. అలాగే నీచ జన ఆశ్రయము, చూడండి పేకాట ఆడుతడం, లేకపోతే జూదం ఆడడం, ఇటువంటి కొన్ని పనులు చేయడం వల్ల పోలీస్ స్టేషన్లకు తీసుకెడుతూ ఉంటారు కదా, ఇవన్నీ కూడా తప్పుడు పనుల కింద ఉంటాయన్నమాట. ఇటువంటివి చేయడానికి అటువంటి వాళ్ళ దగ్గరికి వీడు చేరుతూ ఉంటాడనమాట. స్థైర్యం, ఈ స్థైర్యాన్ని కోల్పోతాడు. మహిష సంపద, మహిష సంపద కూడా ఉండాలంటే అంటే దున్నపోతులు అనమాట. మహిషం అంటే దున్నపోతు. ఈ దున్నపోతులు కావాలి, దాంతో వ్యాపారం చేయాలి, దాన్ని పోషించాలనుకునేటువంటి వాడికి శనీశ్వరుడు బాగా ఉండాలి. అతి నిద్ర, ప్రతివాడు 8 గంటలు నిద్రపోతే వీడు 12 గంటలు 14 గంటలు నిద్రపోతాడు అనమాట. అలా ఉంటుందన్నమాట. ఆలస్యము, ఏదో రకంగా అతనికి వివాహం చేయాలనుకుంటాం అనుకోండి, ఆలస్యం అయిపోతూ ఉంటుంది. ఏదో పని చేయాలనుకుంటాడు, ఇల్లు కొనుక్కుంటాడు, ఏ పని చేద్దామన్నా ఆలస్యం ముందుంటుందన్నమాట. అలాగే ఆటంకాలు, అన్నీ ఏదో ఒకటి అడ్డు వచ్చేస్తూ ఉంటుంది అనమాట ప్రతిదానికి కూడా. సోమరితనము, విపరీతమైన బద్ధకం, ఈ బద్ధకం వల్ల సర్వనాశనం అయిపోతూ ఉంటాడు. రుణాలు, ఈ రుణాలు పెరుగుతాయి కానీ తరగవు అనమాట. రుణాలు చేస్తూనే ఉంటాడు, ఆఖరిని ఇంకేమి చేయలేనప్పుడు చేతులు ఎత్తేస్తాడనమాట. అలాగే ఇనుము, అందుకే చూడండి ఇనుము ఎవరైనా చేతికి ఇస్తే తీసుకోరు. ఆ ఇనుము అనేది కూడా వాడి జాతకంలో శనేశ్వరుడు బాగా ఉన్నప్పుడు ఇనప వ్యాపారంలో బాగా రాణిస్తుందన్నమాట.
అందుకే ఏలినాటి శని పట్టినటువంటి వాళ్ళు, శనేశ్వరుడు దోషం ఉన్నటువంటి వాళ్ళు అందరూ కూడా ఏం చేస్తారు? నువ్వుల నూనె, ఇనుము, వాసం మేకు, అదే వాసం మేకు ఇనుము ఏదో మేకు పెడతారనమాట, దూది, ఇటువంటివన్నీ పెట్టి ఇవ్వడానికి గల కారణం అదే. అలాగే దాస్యము, ఎవడో ఒకటి చేతి కింద పనిచేయాల్సినటువంటి రోజు ఆ శనేశ్వరుడు దశమంలో ఉన్నప్పుడు కానీ, దశమాధిపతి అయినప్పుడు కానీ, శని బాగాలేని స్థితుల్లో కానీ ఇంకొకటి చేతి కింద పనిచేయాల్సి వస్తుంది అనమాట. వ్యవసాయము, ఈ వ్యవసాయం పనులు కూడా మట్టితో చేసేటువంటి పనులు విపరీతమైన కష్టం అనమాట. ఈ వ్యవసాయం అంటే విపరీతమైన కష్టం పడాలి. కారాగారము, జైలుకి వెళ్ళాల్సినటువంటి పరిస్థితి కూడా వస్తుంది. దశ అంతర్దశలలో మనం జాతకం చూసి చెప్పచ్చు. దశ ఎప్పుడు కూడా రాశి చక్రంలో ఉన్నటువంటి గ్రహాన్ని బట్టి చెప్పాలి. అంతర్దశ ఎప్పుడు కూడా నవాంశ చక్రాన్ని బట్టి చెప్పాలి. వీళ్ళిద్దరికీ ఎటువంటి రిలేషన్ ఉందో చూసుకోవాలన్నమాట. అలాగే బంధనము, బంధింపబడడం, జైల్లో పెట్టడము, బంధింపబడడం, లేకపోతే ఎవరో కొంతమంది ఏదో డబ్బులు చెల్లించలేదనో ఇంకోటో ఇంకోటో తప్పు చేసాడనో ఆ గదులు పెట్టి బంధిస్తూ ఉంటారు వాళ్ళు. వీటన్నిటికీ కూడా శనేశ్వరుడు యొక్క కారకత్వాలు అన్నమాట. కాబట్టి ఇవి ఎవరికైనా వాళ్ళ జీవితంలో సంభవించినప్పుడు, ఇబ్బందులు పడుతున్నప్పుడు వాళ్ళు శనేశ్వరుని ప్రార్థించడం, శనేశ్వరుడు యొక్క శ్లోకాలు చదువుకోవడం, నీలాంజనం సమాభాసం శ్లోకం చదువుకోవడం, నల్లటి నువ్వులు దానం చేయడం, అట్లాగే ఏమీ వీలు కాకపోతే ప్రతి శనివారం ఉదయం 6-7 మధ్యలో ఒక దోసెడు బియ్యం పట్టుకెళ్ళి కాకులకు పెట్టడం, నల్లటి నువ్వులు నల్లటి బెల్లం తీసుకొచ్చి ఉండలు చేసి కుంకుడుకాయ గింజంత ప్రమాణంలో ఇంటికి పడమర దిశలో కాకులకు పెట్టడం, గ్రద్దలకు పెట్టడం, ఇటువంటివి కనుక చేసి, అలాగే వెంకటేశ్వర స్వామి వారికి తలనీలాలు ఇవ్వడం, ఇటువంటివి కనుక చేసుకున్నట్లయితే ఈ శనేశ్వరుడి యొక్క బాధల నుంచి మనం బయటపడి అంతకంటే గొప్ప సుఖాలు కూడా పొందవచ్చు. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. BLN Murty 9440989496.